దేవుడు ఇవ్వని సొత్తు కాదు. దేవుని పల్లకిలు కానీ దేవుని ఏదైనా సరే దళిత వాడల్లోంచి వెళ్ళాలి. దళితులను అందరినీ కలుపుకొని పోతేనే అప్పుడే హిందుత్వం ఏకమైతుందిరా లపుట్ లత్కోర్ కొడుకులారా. మళ్ళీ ఒకసారి దేవుని గుడిని తాళం వేసి అధికారం మీకు ఎవడిచ్చిండ్రా? చెప్పు చెప్పు తీసుకొని చెప్పు తీసుకొని కొడతా నేను, చెప్పుతోటి కొడతా. ఎవడంట దేవుని గుడి తాళం వేసే కొడుకులని. హాయ్ ఫ్రెండ్స్, మన దేశాన్ని డెవలప్ కాకుండా చేస్తున్నది కుల వ్యవస్థ. ఈ వ్యవస్థని పెంచి పోషిస్తున్నది అగ్రవర్ణాలు. ఒకటి మాత్రం చెప్తున్నా, అగ్రవర్ణాలు ఈ రోజులల్లా జర తక్కువ అయ్యారు, కింద ఉన్నోళ్ళే ఎక్కువ చేస్తున్నారు. ఒకటి ఏమిటిదంటే, అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళని గుళ్ళోకి రానియకుండా గుడికి తాళాలు వేసిర్రు. అంటే గుడేమైనా మీ సొత్తా? దేవుడైనా ఏమైనా మీ సొత్తా? ఎవడరా మీరు? ఆ దేవుడేమన్నా మీ గలీజ్గా చెప్పియద్దు. అరే దేవుడు ప్రతి ఒక్కరికి దేవుడేరా, అర్థమైందా? ఈ కుల వ్యవస్థ ఉన్నప్పటి నుంచి వెళ్ళి మన దేశం డెవలప్ కాకుండా నాశనం అవుతున్నది. ఇప్పటికైనా మారన్రా. కొంతమంది కొన్ని వర్గాలు బతకనికనే రా ఈ కుల వ్యవస్థ అనేది. ఇప్పటికైనా బహుజన రాజ్యం రావాలంటే ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి హిందుత్వం ఏకం కావాలి, ఏకం కావాలి, ఏకం కావాలంటే ఎట్లయితుందిరా ఇట్లా? ఆ హిందువులు మొత్తము విడిపోతున్నారు, వేరే మతాలు పెరుగుతున్నాయంటే ఎందుకు పెరుగుతున్నాయి?
మరియు ఆదే.
దీనికి కారణం ఇట్లా తాళాలేసే లపుటుగాళ్ళని మొత్తం తీసుకొని పోయి లోపలేసి పాడేయాలి. ఒక్కటి చెప్తున్నా, ఒక హిందుత్వం అనేది విడిపోతున్నది అంటే కారణం ఇదే, ఈ తాళాలేసుడే. దేవుడు ఇవ్వని సొత్తు కాదు. దేవుని పల్లకిలు కానీ దేవుని ఏదైనా సరే దళిత వాడల్లోంచి వెళ్ళాలి. దళితులను అందరినీ కలుపుకొని పోతేనే అప్పుడే హిందుత్వం ఏకమైతుందిరా లపుట్ లత్కోర్ కొడుకులారా. మళ్ళీ ఒకసారి దేవుని గుడిని తాళం వేసి అధికారం మీకు ఎవడిచ్చిండ్రా? చెప్పు చెప్పు తీసుకొని చెప్పు తీసుకొని కొడతా నేను, చెప్పుతోటి కొడతా. ఎవడంట దేవుని గుడి తాళం వేసే కొడుకులని. దేవుడు ప్రతి ఒక్కరి సొత్తురా, అర్థమైందా?